Welcome to Kiran TV. స్వదేశీ వస్తువులు వాడాలని తిరిగి ఒకప్పుడు గాంధీజీ గారు చెప్పారు. తిరిగి ఇప్పుడు ఆ సమయం ఆసన్నమైంది. ఎందుకంటే విదేశాల్లో అంటే అమెరికాలో కానీ విదేశాల్లో కానీ ఎలాంటి పరిస్థితులు మనకు ఎదురవుతున్నాయో ఇప్పుడు మనకు అర్థమైంది. దీంట్లో భాగంగా కొంతమంది ఔత్సాహికులు స్వదేశీ మన సాఫ్ట్వేర్ నిపుణులు ఒక గ్రూప్గా ఏర్పడి desibazaar.in అనే ఒక యాప్ను తయారు చేశారు. అంటే ఇది పూర్తిగా స్వదేశీ, అంటే అమెజాన్ ఇలాంటివి చాలా ఉన్నాయి బయట, కానీ ఇప్పుడు మన మెయిల్స్ కానీ జోహో అని వాట్సాప్ యాప్లు కానీ ఇవన్నీ కొత్తగా స్వదేశంలో తయారైన యాప్లే వాడాలని విప్లవాత్మకమైన మార్పులు వస్తున్నాయి. అందులో భాగంగా desibazaar.com అనే దాంట్లో మన వాళ్ళు స్టార్ట్ అయ్యారు. మనతో పాటు ఆంజనేయులు గారు ఉన్నారు, వన్ ఆఫ్ the director దేశీ బజార్కు. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, దేశీ బజార్ అనేది మంచి పేరు పెట్టారు. అంటే మన ఇండియా కాన్సెప్ట్ అది. అమెజాన్లో ఎంతైనా అమెరికాది అది.
ఎస్,
అయితే దాంట్లో మన వాళ్ళు బాగా అది ఇదైంది, విచ్చలవిడిగా కొంటున్నారు కూడా. అయితే ఈ మధ్యలో మీకు తెలుసు కదా మనం అమెరికాలో మనకు ఎలాంటి పరాభవం ఎదురైందో.
చూశాను సార్.
అందుకనే స్వదేశంలో చాలామంది ఇలాంటి యాప్స్ తయారు చేస్తున్నారు. అందులో భాగంగా మీరు desibazaar.in అనేది తయారు చేశారు. ఇందులో ఏమేమి దొరుకుతాయి సార్?
సార్, ఇందులో వచ్చేసరికి మన categories footwear, yes, home decors and fashion.
Footwear, okay okay, home decors, fashion,
ఫ్యాషన్లో వచ్చేసరికి లేడీస్, gents and kids, and also kids wear కూడా ఉంది.
లేడీస్ది కూడా, okay, gents,
కిడ్స్ వేర్లో వచ్చేసి టాయ్స్, పిల్లలకు కావాల్సిన టాయ్స్ కానీ, ఇంకా పిల్లలు ఆడుకునే బొమ్మలు అండ్ పిల్లలకు సంబంధించినవి ఏవైనా ఉన్నవి. And also electronic products,
Electronic products, okay okay okay, cooker,
rice cooker, cooker, hot heater అవి కూడా ఉన్నవి.
heater, okay.
అండ్ ఆల్సో ఇంకా మన దాంట్లో వచ్చేసి క్రాకర్ సేల్స్.
అవును సార్, దీపావళికి ఇప్పుడు సీజన్, ఎందుకంటే పిల్లలందరూ ఎదురు చూస్తుంటారు. ఈ దీంట్లో డిఫరెంట్ గిఫ్ట్ బాక్సులు చేశారని విన్నా.
అవును సార్, మన దాంట్లో వచ్చేసరికి 8 గిఫ్ట్ బాక్సులు ఉంటాయి.
దేశీ బజార్ 8
ఎస్, ఫస్ట్ వన్ వచ్చేసి ఖుషి.
Khushi gift box, okay.
yes, ఖుషిలో వచ్చేసరికి 30 to 35 దాకా ఐటమ్స్ ఉంటాయి.
ఐటమ్స్ ఉంటాయా?
ఎస్,
ఓకే, అంటే ఎలాంటివి ఉంటాయి సార్ దాంట్లో?
అంటే చిన్నపిల్లలకి సంబంధించిన పెద్దవాళ్ళు లైక్ ఎలా అంటే కాకర పువ్వొత్తులు, దీపాలు అండ్ వంకాయ బాంబులు ఇవన్నీ ఉంటాయి.
వంకాయ బాంబులు, ఇవన్నీ 31 ఐటమ్స్ ఉంటాయి.
31 ఐటమ్స్ ఉంటాయి.
ఎంత ఉంది సార్ కాస్ట్ అది?
నియర్ టు 900 నుండి స్టార్టింగ్ 900 నుండి 2500 ఇంకా ఆల్మోస్ట్ ఉన్నాయి.
900.
మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీని బేస్ చేసుకొని 900 నుండి తీసుకున్నాం.
ఇది తీసుకున్నారు. ఓకే ఓకే. ఇది ఎలా సార్, మీరు ఓన్లీ హైదరాబాద్ వరకు, స్టేట్ మొత్తం ఉందా?
క్రాకర్స్ వరకు అయితే ఓన్లీ హైదరాబాద్ వరకే పెట్టాము.
హైదరాబాద్ వరకు. మీరు ఇప్పుడు బుక్ చేసుకున్న, ఆన్లైన్లో బుక్ చేసుకున్న ఎంతసేపు మన ఇంటికి డెలివరీ అవుతుంది సార్ అది?
వితిన్ 4 అవర్స్లో ఇస్తాం సార్.
4 అవర్స్లో. అంటే ఎంత పీక్ అవర్స్లో, ఎందుకంటే దీపావళి కాబట్టి ఎక్కువ మంది ఆర్డర్స్ చేసుకుంటారు. అది కాకుండా మీరు ఇది ఎంత సార్ మామూలుగా యాక్చువల్ ప్రైస్ ఏంటంటే మార్కెట్లో ఎంత ఉంది సార్ ఇది?
ఇవి వచ్చేసి మార్కెట్లో 3000 నుండి 4000 దాకా ఉంటుంది.
ఉంది.
మనం 90% డిస్కౌంట్ ఇస్తూ మన యాప్లో, మన దేశీ బజార్లోనే 90% డిస్కౌంట్ ఇస్తున్నాం. డిస్కౌంట్ ఇవ్వంగా మనకు వచ్చేది 1200 నుండి 1300.
డిస్కౌంట్ ఇవ్వంగా వచ్చేది 1200.
ఓకే,
అంటే ఫస్ట్ టైం అంటే బాగా ప్రజలకు దగ్గర కావాలని మీరు ఆఫర్స్ పెట్టినట్లున్నారు.
అవును సార్.
ఇంకా ఎలాంటి ఈ టపాస్లో అంటే క్రాకర్స్లో ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ ఏమున్నాయి సార్?
నేల టపాకాయలు, చిన్నపిల్లలు ఆడుకునే నేల టపాకాయలు, తాడు బొమ్మలు అండ్ చిచ్చుబుడ్లు, కాకర పువ్వొత్తులు ఇవన్నీ ఉన్నాయి సార్.
ఓకే ఓకే. తాడు బాంబులు, చిచ్చుబుడ్లు, కాకరపోతు, ఇవన్నీ. ఈ గిఫ్ట్ బాక్సుల్లో ఎన్ని రకాలు ఉన్నాయి? మీరు ఇప్పుడు ఒకటి చెప్పారు, ఇంకా ఎన్ని రకాల గిఫ్ట్ బాక్సులు ఉన్నాయి?
8 రకాలు ఉన్నాయి సార్.
8 రకాలు.
ఖుషి ఒకటి, విన్నర్ ఒకటి.
ఖుషి ఒకటి చెప్పారు, విన్నర్
విన్నర్లో వచ్చేసి 51 ఐటమ్స్ ఉంటాయి.
51.
అండ్ ప్రైజ్లో
ప్రైస్ ఎంత సార్? ప్రైస్ ఎంత?
విన్నర్కి వచ్చేసి అయితే 90,000 ఉంటుంది. మనం 90% డిస్కౌంట్ ఇవ్వంగా 2700 దాకా వస్తుంది.
ఓకే, 90% డిస్కౌంట్ ఇస్తున్నారు దీపావళికి.
ఎస్, యా,
ఓకే ఓకే. 2000 చేంజ్కి వస్తుంది, 2500 అట్లా,
2500 నుండి 3000 మధ్యలో.
3000 మధ్యలో. Okay.
Winner and prize, rainbow parrot, దాంట్లో వచ్చేసి 26 ఐటమ్స్ దాకా ఉంటాయి.
Winner, rainbow rainbow parrot 26 ఐటమ్స్
అండ్
అన్నీ 90% డిస్కౌంట్ అనేవి.
ఎస్, అన్నీ 90% డిస్కౌంటే సార్.
ఓకే ఓకే. 4 అవర్స్లో విత్ ఇన్ మీకు హైదరాబాద్ సిటీలో 4 అవర్స్లో ఇస్తారు.
4 అవర్స్లో డెలివరీ ఇచ్చేస్తాం.
ఓకే ఓకే. దీంట్లో అంటే యాప్లో బుక్ చేసుకోవడానికి desibazaar.in డౌన్లోడ్ చేసుకోవాలా సార్ ఫస్ట్?
యాప్లో బుక్ డౌన్లోడ్ చేసుకోండి. లేకపోతే మన వెబ్సైట్ ఉంది, మన desibazaar.in website ఉంది, దాంట్లో నుండి అయినా బుక్ చేసుకోవచ్చు.
desibazaar.in website.
అండ్ మనం ఎక్కువ మంది సాఫ్ట్వేర్ ఫీల్డ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేసుకోలేరు కాబట్టి, బిజీ లైఫ్లో ఉంటారు కాబట్టి మనం iOS app కూడా చేసాం.
అవును అవును, వాళ్ళు వెళ్ళలేరు కూడా బిజీలో. ఓకే సార్, అవి వేసుకో
మన దగ్గర 3 ఆండ్రాయిడ్, iOS, website, మూడిట్లో ఎక్కడ బుక్ చేసుకున్నా మనము వితిన్ 4 అవర్స్లో డెలివరీ ఇస్తాం.
website వాళ్ళకి డెలివరీ చేస్తారు. వీళ్ళకు కాల్ సెంటర్ హెల్ప్ కూడా ఉందా ఏమన్నా?
అవును sir, 24/7 chat support and call support ఉంది.
24/7 కాల్స్లో సపోర్ట్లో కూడా బుక్ చేసుకోవచ్చా ఒకవేళ సర్వర్ బిజీ ఉండి ఇలా ఏమన్నా ఉంటే?
అంటే చేసుకోవచ్చు సార్. లేకపోతే మా వెబ్సైట్లోకి వచ్చేసి కాల్ సెంటర్, లేకపోతే వెబ్సైట్ ఫ్రీగానే ఉంటుంది 20. ఎందుకంటే ఇప్పుడున్న సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఆండ్రాయిడ్ కానీ iOSలో కానీ బుక్ చేసుకుంటారు.
అవును, సాఫ్ట్వేర్
ఎందుకంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో తెలియని వాళ్ళైనా సాఫ్ట్వేర్లో కొంతమంది ఏ దాంట్లో ఏం చేస్తాం అనుకునే వాళ్ళు అయితే వెబ్సైట్లో కూడా చేసుకోవచ్చు
చేసుకుని. సార్ ఇప్పుడు ఈ దీపావళికి మీరు అంటే చాలా ఐటమ్స్ దేశీ బజార్లో ఉన్నాయి. ఈ దీపావళికి వచ్చేళ్ళకి అందరూ క్రాకర్స్ కొనాలనే ఉంటారు. ఇప్పుడు బయట షాపులకి మనకు తేడా ఏంటి సార్? రేట్ తేడానా క్వాలిటీనా?
సార్. మన దగ్గర రేటు తేడా ఉంటుంది, క్వాలిటీ తేడా ఉండదు.
ఓకే ఓకే.
ఎందుకంటే బయట వచ్చేసి మనం అంత రష్లో తీసుకునే బదులు మన యాప్లో చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
అవును, ఈజీగా ఉంటుంది,
అండ్ బయట వెళ్ళి 1 అవర్ 2 అవర్స్ స్పెండ్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి.
స్పెండ్ చేసుకోవాలి,
అదే మన ఇంట్లో కూర్చొని ఒక 15 minutes are 20 minutes మనం ఆర్డర్ చేసుకుంటే ఫ్రీగా ఉంటుంది.
చేసుకుంటారు. సార్ ఈ దేశీ బజార్ ఏంటంటే మీరు స్వదేశీ ఇండియాకి సంబంధించిన యాప్ ఉండాలని స్టార్ట్ చేశారు ఇది.
అవును సార్. ఇప్పుడు మనం ఏదైనా ఆర్డర్ బుక్ చేసినా లేకపోతే ఏదైనా ప్రోడక్ట్ మనకు రావాలంటే నార్త్ ఇండియా నుండి రావాలి. మనం ఏంటంటే మన సౌత్ ఇండియాని హైప్ చేసుకుందాం, మన సౌత్ ఇండియాని ఫేమ్ చేసుకుందాం,
ఫేమ్ చేసుకుందాం. సౌత్ ఇండియా నుంచి కూడా ఒక యాప్ ఫేమస్లో ఉండాలి,
యాప్ ఫేమస్ అవ్వాలి, మన సౌత్ ఇండియా ప్రొడక్ట్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో మనం చేసాం సార్.
చేసుకోవాలి. ఇంకా క్రాకర్స్లో ఇంకా ఏమన్నాయి సార్? లార్జ్ రేంజ్లో ఇప్పుడు గిఫ్ట్ బాక్స్లు ఉన్నాయి, ఇంకా లార్జ్ రేంజ్లో కూడా బుక్ చేసుకోవచ్చా దీంట్లో?
ఉన్నాయి సార్, షార్ట్స్ ఉన్నాయి, యంగ్ యూత్కి సంబంధించినవి షార్ట్స్ ఎక్కువ అంటే యూత్ షార్ట్సే బాగా
ఓకే ఓకే. అవును, వాళ్ళు అవే ప్రిఫర్ చేస్తారు, ఎంజాయ్ చేస్తారు దీపావళి కాబట్టి.
అవే ఎక్కువ చేస్తారు. మన దగ్గర వచ్చేసి షార్ట్లో 8 7 షార్ట్స్ ఉంది, 15 షార్ట్స్ ఉన్నాయి, 30 ఉన్నాయి, 50 ఉన్నాయి, 250 ఉన్నాయి, 100 షార్ట్స్, ఇవన్నీ షార్ట్స్.
ఓకే, స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు దీపావళి తర్వాత కూడా చాలా ఫంక్షన్లు అవి ఇవి జరుగుతుంటాయి సార్ మన సౌత్ ఇండియాలో, వాళ్ళు కూడా కొనుగోలు చేస్తుంటారు. వాళ్ళకు కూడా ఆఫ్టర్ దీపావళి కూడా కంటిన్యూ టు క్రాకర్ సేల్ ఉంటుందా సార్ మీ దాంట్లో?
ఉంటుంది సార్, కంటిన్యూ 365 days 24/7 ఉంటాయి సార్ మన దాంట్లో.
కంటిన్యూ టు ఉంటుంది, చేసుకోవచ్చు. ఓకే ఓకే, తప్పకుండా సార్. అంటే మీరు ఫస్ట్ టైం ఆన్లైన్లో ఈ క్రాకర్స్ని పెట్టారు, ప్లస్ గిఫ్ట్ 90% డిస్కౌంట్తో పెట్టారు. desibazaar.in download చేసుకొని ఈజీగా చేసుకుంటే 4 అవర్స్లో మీరు డెలివరీ ఇస్తున్నారు.
విత్ ఇన్ 4 అవర్స్
ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్లో కూడా అందుబాటులోకి వస్తున్నారు.
కాల్లో ఉంటుంది.
తప్పకుండా అండి. చూస్తున్నారు కదా, మొట్టమొదటిసారిగా desibazaar.in India స్వదేశీ సౌత్ ఇండియా వాళ్ళకు సపోర్ట్గా ఉండాలని మన తెలుగు యువకులు కలిసి సాఫ్ట్వేర్ నిపుణులు వాళ్ళు దేశీ బజార్ యాప్ను స్టార్ట్ చేశారు. దేశీ బజార్ వెబ్సైట్ కూడా ఉంది. దాంట్లో ఈ దీపావళికి క్రాకర్స్ని 90% డిస్కౌంట్తో పెట్టారు. ఖచ్చితంగా తీసుకొని ఎంజాయ్ చేయండి. మీరు ఇంట్లో నుంచి కదలకుండా 4 అవర్స్లో మీ ఇంటికి డెలివరీ వస్తుంది. ఫస్ట్ మీరు మన స్వదేశీ యాప్ desibazaar.inని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మరికొన్న వస్తువులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి చాలా తక్కువ కాస్ట్కు. ఎందుకంటే desibazaar.in ఎందుకంటే మన పూర్తిగా స్వదేశీ ఉంది కాబట్టి ట్యాక్సులు కానీ విదేశీ పనులు కానీ ఏమి ఉండవు, తక్కువ ట్యాక్సులు ఉంటాయి కాబట్టి కాస్ట్ కూడా తక్కువ పడుతుంది. మన ఇండియాను, మన సౌత్ ఇండియాను ప్రోత్సహించండి. desibazaar.inని మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ దీపావళికి ముందుగా క్రాకర్స్ని బుక్ చేసుకొని ఎంజాయ్ చేయండి. నమస్తే సార్.
ఓకే.
ఇందులో మన Kiran TV తరపు నుంచి కూడా ఒక ఆఫర్ ఇస్తున్నారండి desibazaar.in వాళ్ళు. Kiran TV KIRAN TV అని ప్రోమో కోడ్ టైప్ చేస్తే మీకు 10% ఎక్స్ట్రా డిస్కౌంట్ దొరుకుతుంది. అది కూడా గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ చూసుకొని ఈ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకు ఇది ప్రత్యేకమైన ఆఫర్. Thank you అండి.